I'm multi tasker. పొద్దున 5:30కి నా డే మొదలెడితే నైట్ 10-11 వరకు ఆ డే వెళ్తూనే ఉంటుంది, వెళ్తూనే ఉంటుంది. So that's how I work. ఈ కండిషన్లో నేను అంత పని చేస్తాను. నేను అనుకుంటాను, ఏ మనిషి అయినా హార్డ్ వర్క్ చేస్తే, స్మార్ట్గా హార్డ్ వర్క్ చేస్తే ఎంతైనా సాధించవచ్చు అని నమ్ముతానన్నమాట. ఇక్కడ చాలామంది పేరెంట్స్, మీరు అనుకోవచ్చు, పేరెంట్స్కి పెద్దగా చదువు రాకపోయినా చిన్న వ్యవసాయం చేస్తున్నా మా పిల్లలు పై స్థాయికి వస్తారా అని. నేను ఖచ్చితంగా చెప్తాను రాగలరు అని. ఇక్కడ మీకు ఒక రియల్ టైం ఒక వ్యక్తి గురించి చెప్పాలి. ఆంధ్రప్రదేశ్లో చాలా మారుమూల ప్రాంతం, శ్రీకాకుళం జిల్లాలో ఒక ప్రాంతం ఉంది. ఆ అబ్బాయి అమ్మ నాన్న ఏం చదువుకోలే, రోజు పొలం పనికి వెళ్తారు. తను తెలుగు మీడియంలో చిన్న గవర్నమెంట్ స్కూల్లో చదివాడు. ఆ అబ్బాయి పేరు రోణంకి గోపాలకృష్ణ. తర్వాత హైదరాబాద్ వచ్చి సివిల్స్ ప్రిపేర్ అయ్యాడు. తెలుగు మీడియంలో ఐఏఎస్ పరీక్ష రాసి ఆల్ ఇండియా మూడో ర్యాంక్ తెచ్చుకున్నాడు. ఇప్పుడు ప్రకాశం జిల్లా joint collector. So parents background కానీ పేరెంట్స్ ఎఫర్ట్స్ కానీ ఏమీ లేకుండా మనం ఎట్లాంటి పరిస్థితిలో ఉన్నా పిల్లోడు ఎంత సక్సెస్ అయ్యాడు అనేది ఇంపార్టెంట్. సో వీటి మీద మీరు ఎక్కువ ఫోకస్ చేయండి, వీటి మీద మీరు ఎక్కువ దృష్టి పెట్టండి. చాలామంది పేరెంట్స్ ఇక్కడ ఉన్నారు, పేరెంట్స్ దృష్టి పెట్టండి. పేరెంట్స్తో పాటు చాలామంది టీచర్స్ కూడా ఇక్కడ ఉన్నారు. నన్ను పిలిచిన మేడం కూడా టీచర్. మీ అందరికి ఒక మాట చెప్తాను. అరిస్టోటిల్ ఒక మాట అంటాడు, "My parents gave me birth, my teacher gave me life" అని. మా పేరెంట్స్ జీవితాన్ని ఇస్తే, మా పేరెంట్స్ పుట్టుకనిస్తే, మా టీచర్స్ జీవితాన్ని ఇచ్చారని. పేరెంట్స్ బర్త్ ఇస్తే టీచర్స్ జీవితాన్ని ఇచ్చారని. అలాంటి జీవితాన్ని ఇచ్చే టీచర్స్ ఇక్కడ చాలామంది ఉన్నారు. ఇంత అద్భుతమైన స్కూల్ ఇక్కడ ఉంది. ఇక్కడ ఉన్న టీచర్స్ అందరికి కూడా మా ఫ్రెండ్ ఒక కథ చెప్తాను మీకు. నాకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు. ఇప్పుడు తను బీహార్లో ఐజీ, ఇన్స్పెక్టర్ జనరల్. చిన్నప్పుడు తనకి మ్యాథ్స్ అంటే నచ్చేది కాదంట, మ్యాథ్స్ అంటే ఇష్టం ఉండేది కాదంట. అయితే ఫిఫ్త్ క్లాస్ చదివేటప్పుడు టీచర్ మ్యాథ్స్ ఆన్సర్ షీట్లో మార్క్స్ ఎక్కువ వేశారు. అబ్బాయికి 10 రావాల్సి వస్తే 20 మార్కులు వేశారంట. కౌంటింగ్ డబుల్ వేసేసాడు. ఆ అబ్బాయి టీచర్ దగ్గరికి వెళ్ళి, "సార్, నాకు ఇన్ని మార్కులు రావు, మీరు నాకు చాలా మార్కులు వేశారు, నాకు ఇన్ని మార్కులు అసలు రావు" అని చెప్పి టీచర్ చెప్పాడు.